నేటి సంచికలో డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి గురించిన కొన్ని విశేషాలు తెలుసుకుందాము. వారు రచించినటువంటి ప్రపంచ పదుల్లోని పద్యాలకు చదువుకొని వాటి భావాన్ని, తాత్పర్యాన్ని తెలుసుకుందాం. డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సంవత్సరంలో జన్మించారు. ప్రముఖ ఆధునిక గేయకవి, వక్త, వ్యాఖ్యాత, పరిశోధకులు, బహుభాషావేత్త. ప్రామాణికమైన వీరి పరిశోధనా గ్రంథం ఆధునిక ఆంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు. వీరు చాలా కాలం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు భాషలో ఆచార్యులుగా ఉన్నారు. తర్వాత అధికార భాషా సంఘం అధ్యక్షులుగాను, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి తెలుగు విశ్వ విద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భాషా సాంస్కృతిక వ్యవహార సలహాదారుగా కూడా పనిచేశారు. రాజ్యసభ సభ్యులుగా కూడా పనిచేశారు. ఇంకా వీరి రచనలు నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, విశ్వంభర మొదలైన కావ్యాలు నలభైకి పైగా ఉన్నాయి. ప్రతిష్టాకరమైన జ్ఞానపీఠ్ బహుమతి కూడా అందుకున్నారు. పద్మభూషణ్ బిరుదు పొందారు. ఇప్పుడు ప్రస్తుతం మనము చర్చించుకునేటువంటి పాఠ్యాంశం ప్రపంచ పదులు కావ్యం నుండి గ్రహించబడింది. ఈ ప్రపంచ పదుల్లో మనిషిని, అతని సాధక బాధకాలను చిత్రించటమే కాకుండా మనిషి జీవితం సాఫీగా సాగటానికి తగిన పరిష్కారాలు, సూచనలు కూడా ఉన్నాయి. పాఠకుల గుండెను హత్తుకునే వీరి సరసమైనటువంటి శైలి ధారణకు పాడుకోవటానికి ఎంతో వీలుగాను చిన్న చిన్న సామాన్యమైన మాటలతో పండిత పామరులందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఉండేటువంటి వీరి యొక్క పద్యాలని ఈరోజు నా గళంలో వినండి. ఎలా ఉన్నా ఆయన యొక్క డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ ఈ ప్రపంచ పదులు కావ్యం నుండి కొన్ని పద్యాలను ఈరోజు మనం విందాము.
ఏ రాపిడి లేకుండా వజ్రమెలా మెరుస్తుంది, ఏ అలజడి లేకుండా సంద్రమెలా నిలుస్తుంది. నడిపించే చైతన్యం లేనిదే నడవదు ఈ సృష్టి. ఏ ప్రేరణ లేకుండా నాదమెలా పలుకుతుంది? ఏ స్పందన లేకుండా హృదయమెలా బతుకుతుంది?
ఈ పద్యానికి భావం, మనిషి అన్నవాడు ఏ మంచి చేయాలన్నా కృషి అనేది చాలా అవసరం. ఎందుకంటే రాపిడి లేకుండా వజ్రం మెరుస్తుందా? అలజడి లేకుండా సముద్రం నిలుస్తుందా? ప్రేరణ లేకుండా సంగీతం నాదం పలకదు. కదలిక లేకుండా గుండె బ్రతకదు. అంటే ప్రతి మనిషి కూడా తన నిత్య జీవితంలో తను చేస్తున్నటువంటి పనిలో స్పందనలిస్తూ, కదలికలిస్తూ, నడుస్తూ పోతూ ఉండాలి. అప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది. నిరాశపడి అయ్యో నాకు ఇలా జరిగింది నేనేం చేస్తాను అనుకుంటే ఏ ప్రయత్నము నడవదు. అది ఈ పద్యం యొక్క భావము. విన్నందుకు ధన్యవాదాలు.
ఒక్క చినుకు చాలు మట్టి గుక్కను పలికించాలంటే, ఒక్క చెణుకు చాలు నవ్వు చుక్కలు మొలిపించాలంటే, ఊహల్లో గీసుకున్న వ్యూహాలకు విలువేముంది? ఊహల్లో గీసుకున్న వ్యూహాలకు విలువేముంది? ఒక్క మెరుపు చాలు నింగి పక్కను దొరలించాలంటే, ఒక్క చరుపు చాలు పుడమి రెక్కను ఎగిరించాలంటే.
ఈ పద్యం యొక్క భావాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్న యొక్క భావం, అమ్మో పని చేయడమా, అది కష్టం, నా వల్ల కాదంటే ఎలా? బాగా నిద్రిస్తున్నటువంటి ఒక మట్టిని మేల్కొల్పాలంటే ఒక చిట్టి చినుకు చాలు చాలు కదా. అలాగే ఒక్క విసురు విసిరితే చాలు నవ్వులనే చుక్కలు వేలకు వేలు పుట్టుకొస్తాయి. అలాగే ఒక్క మెరుపు మెరిస్తే చాలు ఆకాశంలోని మబ్బులు విరిగిపోతాయి. భూమాత రెక్కలు ఎగరాలంటే ఒక్క చరుపు చాలు, ఒక్క ప్రళయం చాలు, ఒక్క భూకంపం చాలు. అలాగే మనిషి జీవితంలో మార్పు రావాలంటే చినుకులాంటి ఒక చిన్న అనుభవం చాలు. ఇది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. బోయవాడు ఒక చిన్న అనుభవంతోనే మహర్షి కాగలిగాడు. మీరు అనుకుంటే అలాగే అవుతారు. మనం అందరము అలాగే కష్టపడి పనిచేసి ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే తప్పకుండా అవి నెరవేరుతాయి. అలాగాక కేవలం పగటి కలల్లోనే తేలిపోతే వ్యూహాలకు విలువే లేదంటారు మహాకవి సినారే. కాబట్టి ఊహలు మాని పని మొదలు పెట్టండి.
ఈ ఇక ఈ ప్రపంచ పదులు అనే కావ్యం నుండి మరి ఒక అపురూపమైనటువంటి పద్యాన్ని విందాము.
కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది, చెక్కనిదే శిల కడుపున శిల్పమెలా పుడుతుంది, ఫలితం అందేది తీవ్ర పరిణామంలోనే సుమా, ఫలితం అందేది తీవ్ర పరిణామంలోనే సుమా, మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు కడుతుంది, నలగనిదే అడుగు ఎలా నటన రక్తి కడుతుంది, కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది, చెక్కనిదే శిల కడుపున శిల్పమెలా పుడుతుంది, ఫలితం అందేది తీవ్ర పరిణామంలోనే సుమా, మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు కడుతుంది, నలగనిదే అడుగు ఎలా నటన రక్తి కడుతుంది.
ఈ పద్యం యొక్క భావాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తాను కరుగుతున్నానని కొవ్వొత్తి నిల నిలపిస్తే కాంతి ఎలా పుడుతుంది? తాను కరుగుతున్నానని కొవ్వొత్తి విలపిస్తే కాంతి ఎలా పుడుతుంది? రాతిలోని అవసరం లేని భాగాలను ఉలితో చెక్కివేస్తేనే కదా అవసరమున్న అనుకున్న శిల్పం పుడుతుంది. ఫలితం పొందాలంటే తీవ్రమైన కృషితోనే లభిస్తుంది. ఎలాగంటారా? నీళ్లు బాగా కాగి కాగి ఆవిరై ఆకాశంలోకి వెళితేనే కదా మబ్బులు కట్టేవి, వానలు కురిసేవి. కాళ్ళు కందిపోతాయి అనుకుంటే, అడుగులు నలిగిపోతాయి అనుకుంటే నాట్యం రక్తి కడుతుందా? ఆనందం కలుగుతుందా? అంటే త్యాగానికి నిదర్శనంగా మనిషి జీవితం ఉండాలి. స్వార్థం అనేది ఉండకూడదు. కొవ్వొత్తి తాను కరుగుతున్నాను అనుకుంటే మనకు వెలుగు రాదు. తను కరుగుతూ కూడా మనకు వెలుగునిస్తుంది. అంటే తన జీవితాన్ని అంతం చేసుకుంటూ కూడా గొప్పవాళ్ళు ఇతరులకి మార్గాన్ని చూపిస్తారు అని దీని యొక్క భావము. అట్లాగే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించాలంటే తప్పకుండా శ్రమ అనేది ఉంటుంది. సుఖంగా కూర్చున్న చోట కూర్చుంటే విజయం మన చేతికి అందదు.
ఈ పద్యంలోని భావం కూడా కష్టపడి పని చెయ్యాలి. ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తిస్తేనే ఎవరి రంగాల్లో వారు వారి యొక్క విజయాలని పొందగలుగుతారని భావము.
చీకటికి చురక పెడుతుందిలే చిన్ని మిడుగురు పురుగు, మొండి వానను ఆపుతుందిలే రెండు మూరల గొడుగు.
విన్నందుకు ధన్యవాదములు. ఈరోజు
మంచియే కొంచెమైనా చాలు మార్పు తేవాలంటే, మంచియే కొంచెమైనా చాలు మార్పు తేవాలంటే, దూరాన్ని చెరిపివేస్తుందిలే బారు చీమల పరుగు, పాపాన్ని కడిగి వేస్తుందిలే పాల నవ్వుల నురుగు. దూరాన్ని చెరిపివేస్తుందిలే బారు చీమల పరుగు, పాపాన్ని కడిగి వేస్తుందిలే పాల నవ్వుల నురుగు.
ఈ పద్యం యొక్క భావం చూసారా? తమాషా. మిడుగురు పురుగు ఎంత చిన్నది అయినా చీకటిని చీల్చి వేయాలని ఓ చురక పెడుతుంది. అలాగే రెండు మూరల చిన్న గొడుగు జడివానను రాకుండా, జడివాన నుండి మనల్ని తడవకుండా కాపాడుతుంది. మేం చిన్న ప్రాణులం, మేమేం చేయగలం అని ఊరుకుంటున్నాయా చీమలు? తమ తమ చిట్టి పరుగులతో దూరాన్ని సైతం చెరిపివేయడం లేదు. కృషితో దూరాన్ని, భారాన్ని జయించవచ్చన్నమాట. తప్పులు జరుగుతాయని భయమా? అంటే మన వల్ల కాదు, మనం చేయలేము అని నిరాశ చెందకుండా ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా ముందడుగు వేస్తే విజయాన్ని సాధిస్తారని ఈ పద్యం యొక్క భావము.